ఏపీలో అధికారంలోనున్న కూటమిలోని టీడీపీ జనసేన పార్టీల మధ్య ఏం జరుగుతోంది? ఇరు పార్టీల అగ్రనేతల మధ్య పూర్తి సమన్వయం కనిపిస్తున్నా ఆయా పార్టీలలోని నెక్స్ట్ స్థాయి నేతల మధ్య సమన్వయం కొరవడుతోందా, లేక ఇరు పార్టీల అగ్రనేతలకు తెలిసే ఆయా పార్టీలలోని నేతలు, క్షేత్రస్థాయి నేతల మధ్య వివాదాలకు బీజం పడుతోందా అన్న సవాలక్ష ప్రశ్నలు ఏపీ రాజకీయ సమీకరణలను చూస్తే అర్థమవుతోంది. ఇంతకు పైకి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కాపురం సవ్యంగా సాగుతున్నట్లు కనబడుతున్నా మరీ ముఖ్యంగా టీడీపీ జనసేన పార్టీల మధ్య ఏదో తేడా కొడుతున్నట్లు మరోసారి తాజా వాదన బలపర్చుతోంది. ఇంతకు టీడీపీ జనసేన మధ్య ఎక్కడో తేడా కొడుతున్నట్లు మరోసారి తెరపైకి వాదన రావడం వెనక అసలు కారణమేమిటి? ఇంతకు రెండు పార్టీల మధ్య కాపురం సవ్యంగా సాగుతోందా లేక ఈ రోజు కాకపోతే ఆ తరువాతైనా విడాకుల తప్పదా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లితే గతంలో నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి అన్న ప్రచారం తెరపైకి రావడంతో నాడు జనసైనికులు ఏ మాత్రం జీర్ణించుకోలేకపోయారు. తమ నాయకుడు పవన్ కళ్యాణ్ కు సమానంగా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఎలా ఇస్తారు అన్న వాదన నేపథ్యంలో ఇరు పార్టీల మధ్య విమర్శల వార్ కొనసాగింది. చివరకు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవిపై ఎవరూ మాట్లాడొద్దు అని టీడీపీ అగ్రనాయకత్వం హుక్కుం జారీ చేశాక ఆ తరువాత పవన్ కళ్యాణ్ సైతం తమ పార్టీ నేతలను శాంతింపజేశారు. అనంతరం రెండు పార్టీల మధ్య శాంతియుత వాతావరణం ఏర్పడినా రాష్ట్రంలోని మెజార్టీ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో టీడీపీ జనసేన వార్ మాత్రం కొనసాగుతూ వస్తోంది. కానీ ఇరు పార్టీల అగ్రనాయకత్వంల మధ్య శాంతియుత వాతావరణం కొనసాగుతోంది. సమన్వయంతో అగ్రనేతలు కొనసాగుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న పవన్ కళ్యాణ్ సైతం చంద్రబాబు నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. టీడీపీలో చంద్రబాబు తరువాత నెక్స్ట్ అన్న నారా లోకేష్ కు పట్టాభిషేకం చేయాలని టీడీపీలో రోజురోజుకు డిమాండ్ పెరుగుతోంది. చంద్రబాబు మరో 15 ఏళ్లు సీఎంగా ఉండాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు. కానీ టీడీపీ నేతల డిమాండ్ నేపథ్యంలో చంద్రబాబు స్థానంలో నారా లోకేష్ వస్తే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమిటి అన్న చర్చ ఎప్పటినుంచో ఉంది. ఇదిలా ఉంటే తాజాగా మహానాడు వేదికగా నారా లోకేష్ కు కీలక బాధ్యతలు అన్న చర్చ సాగుతోంది.
మహానాడులో లేకపోతే ఆ తరువాత క్రమంగా నారా లోకేశ్ బాధ్యతలు టీడీపీలో కూటమి సర్కార్లో కీలకంగా మారే అవకాశముందన్న ప్రచారం తాజాగా ఊపందుకుంది. ఇందుకు టీడీపీ మహానాడు వేదికగా మారింది. ఈ నేపథ్యంలో జనసేన సోషల్ మీడియాలో నారా లోకేశ్ గురించి సాగుతున్న ప్రచారం ఆసక్తికరంగా మారడంతోపాటు టీడీపీ జనసేన పార్టీల మధ్య ఇంకా తేడా కొడుతోందన్న ప్రచారానికి ఊతమిచ్చేలా ఉంది. ఈ ప్రచార తీరు చూస్తే టీడీపీ యువనేత నారా లోకేశ్ కేంద్ర మంత్రి కానున్నారా, అందుకే ఆయన ఇటీవల ప్రధాని మోదీని కలిశారా, అవును మీరు వింటున్నది నిజమా అబద్దామా అని అనుకుంటున్నారా? జనసేన అభిమానుల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇప్పుడిదే ప్రధానంగా సర్క్యులేట్ అవుతోంది. తమ అధినేత పవన్కు నారా లోకేశ్ పోటీ అనుకుంటున్నారో లేక తమ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబుకు ప్రకటించిన మంత్రి పదవి దక్కనందుకు నిరసన తెలుపుతున్నారో కానీ ఈ విషయాలను ప్రస్తావిస్తూ లోకేశ్ కేంద్ర మంత్రివర్గంలో చేరనున్నారంటూ జనసేన సోషల్ మీడియా సైనికులు తెగ ప్రచారం చేస్తున్నారు. రెండు పార్టీల అగ్రనాయకత్వం ఎంతో సంయమనం పాటిస్తున్నా క్షేత్రస్థాయి పరిస్థితుల్లో ఇలాంటి ప్రచారం పుట్టికొస్తుందంటున్నారు. రాజకీయంగా ఆసక్తి రేపుతున్న ఈ ప్రచారం వెనుక ఎవరునున్నారనేది తేలాల్సి ఉంది. ఇదే సందర్భంలో టీడీపీ కడప వేదిక మహానాడు అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలోనే యువనేత లోకేష్ను భావినేతగా ప్రకటిస్తారని కొద్దిరోజులుగా వినిపిస్తుంది. టీడీపీ పూర్తిస్థాయి బాధ్యతలు లోకేష్కు అప్పగించాలని ఆ పార్టీలో దిగువస్థాయి నుంచి అగ్రనేత వరకు అంతా ఒకే మాట మీద ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అందరి దృష్టి మహానాడులో టీడీపీ చేయబోయే ప్రకటనపైనే ఉంది. కానీ అనూహ్యంగా జనసేన సోషల్ మీడియాలో మాత్రం ఇందుకు భిన్నమైన ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో అన్నీ తానై ప్రభుత్వాన్ని లోకేష్ నడుపుతున్నారని విపక్షం విమర్శిస్తుండగా, మిత్రపక్షం జనసేన మాత్రం లోకేష్ కేంద్ర మంత్రి కాబోతున్నారని ప్రచారం చేస్తోంది. దీంతో జనసైనికులకు ఏమైందంటూ పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. టీడీపీ, జనసేన పార్టీలు కూటమి ప్రభుత్వంలో కీలక భూమిక పోస్తున్నాయి. ప్రధానంగా జనసేనాని పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారు. అయితే పవన్ను లోకేష్ ఓవర్టేక్ చేస్తున్నారని జనసేన పార్టీ కార్యకర్తలు గుర్రుగా ఉన్నారన్న ప్రచారం సాగుతోంది. ముందుగా లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేస్తారని ప్రచారాన్ని జనసేన తీవ్రంగా వ్యతిరేకించింది. అయితే ఇటీవల కొన్ని ప్రచార మాధ్యమాల్లో పేరుకే చంద్రబాబు సీఎం అయినా, మొత్తం ప్రభుత్వాన్ని లోకేష్ మాత్రమే నడుపుతున్నారని ప్రచారం జరుగుతోంది. దీని వెనుక విపక్ష వైసీపీ పాత్ర ఉందని అనుమానిస్తున్నా, జనసేన వర్గాలు కూడా లోకేష్ ప్రభావం పెరిగిపోతోందని భావిస్తున్నట్లు సమాచారం.
ప్రభుత్వంలో లోకేష్ ప్రభావం, పాత్ర పెరిగితే తమ అధినేతకు మంచిది కాదని భావిస్తున్న జనసేన వర్గాలు లోకేష్ను టార్గెట్ చేస్తున్నాయన్న వాదన వినిపిస్తోంది. అందుకే రాష్ట్రంలో కీలకంగా వ్యవహరిస్తున్న లోకేష్ కేంద్ర మంత్రి కాబోతున్నారని ప్రచారం చేస్తున్నారని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇటీవల కుటుంబ సమేతంగా లోకేష్ ప్రధాని మోదీని కలవడాన్ని కూడా జనసేన తన ప్రచారానికి అనుకూలంగా మార్చుకుందని అంటున్నారు. ఏ కారణం లేకుండా లోకేష్ ప్రధానిని ఎందుకు కలిశారని ప్రశ్నిస్తున్న జనసైనికులు లోకేష్ కేంద్ర ప్రభుత్వంలో భాగమయ్యే అవకాశాలు ఉన్నాయంటూ ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. ఇదే సమయంలో త్వరలో రాష్ట్ర మంత్రివర్గాన్ని విస్తరించనున్నారని, ఈ సందర్భంగా తమ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబును మంత్రిని చేసి లోకేష్ తోపాటు మరికొందరు రాష్ట్ర మంత్రివర్గం నుంచి తప్పిస్తారని జనసేన ప్రచారం చేయడం కూడా ఆసక్తి రేపుతోంది. ఈ మొత్తం వ్యవహారం పరిశీలిస్తే నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడంలో జాప్యం చేయడాన్ని కూడా జనసైనికులు తట్టుకోలేకపోతున్నారని అర్థమవుతోందని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే మహానాడు జరుగుతున్న వేళ జనసైనికులు చేస్తున్న ఈ ప్రచారం ఎంతవరకు దారితీస్తుందనేది ఉత్కంఠ రేపుతోంది. టీడీపీ భావినేతగా రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అంటూ లోకేష్ను ప్రమోట్ చేస్తున్న నేపథ్యంలో అందుకు పూర్తి విరుద్ధమైన ప్రచారాన్ని జనసైనికులు చేపట్టడంపై టీడీపీ సీరియస్గా రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ప్రస్తుతం టీడీపీ సోషల్ మీడియా మొత్తం మహానాడుపైనే ఫోకస్ పెట్టింది. ఈ పెద్ద వేడుక ముగిసిన వెంటనే జనసేనపై కౌంటర్ అటాక్ ఉండే అవకాశాలు ఉన్నాయని రాజకీయ సర్కిల్ చర్చ సాగుతోంది. మరి మా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా వీడియోకు ఓ లైక్ చేసి వీడియో లింక్లను ఇతరులకు షేర్ చేయండి. మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.